అనకాపల్లి జిల్లా అనకాపల్లి కూటమి ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించి అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసి తిరిగి అనకాపల్లి వచ్చిన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారికి స్థానిక టీడీపీ పార్లమెంటరీ కార్యాలయంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బుద్ధ నాగజగదీశ్వరరావు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికిన ప్రజలు. ఈ సందర్భంగా బుద్ధ నాగజగదీష్ తో కలిసి కొణతాల రామకృష్ణ గారు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణను టీడీపీ నేత బుద్ధ నాగజగదీష్, యలమంచిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వరరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు డాక్టర్ కేకేవిఏ నారాయణరావు, ఇతర నేతలంతా ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా బుద్ధ నాగజగదీష్, డాక్టర్ నారాయణరావు, నాగేశ్వరరావులను ఎమ్మెల్యే రామకృష్ణ సత్కరించి తమ గెలుపుకి సహకరించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ తనను అత్యధిక మెజారిటీతో గెలిపించిన అనకాపల్లి నియోజకవర్గ కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రజలందరికీ రుణపడి ఉంటానన్నారు. అలాగే తనకు కూటమి తరపున జనసేన అభ్యర్థిగా కేటాయించిన వెంటనే మొట్టమొదటిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చారని, ఇక్కడే ఎన్నికల ప్రచారం ప్రారంభించారని, అందరూ అందించిన ఆదరాభిమానాలు మర్చిపోలేనన్నారు. అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు విశేష ఆదరణతో గౌరవించి గెలిపించారని, వారి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. 5 ఏళ్ల వైసీపీ అరాచక పాలనలో అవినీతి అక్రమాలతో అధోగతి పాలైన రాష్ట్రాన్ని మళ్లీ అభివృద్ధి గాడిలో పెట్టే సత్తా, సామర్థ్యం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంపై ఉందని నమ్మి ఓటేసి గెలిపించారన్నారు. అలాగే గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం పంచాయతీలకు అదనంగా నిధులు ఇవ్వకపోగా కేంద్రం ఇచ్చిన ఆర్థిక సంఘం నిధులను కూడా పక్కదారి పట్టించి సర్పంచ్లను ఉత్సవ విగ్రహ పంచాయతీలుగా నిర్వీర్యం చేసిందన్నారు. రాష్ట్రం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టడంతో వాటికి పూర్వ వైభవం వస్తుందన్నారు. ఎన్టీఆర్ వీరాభిమానినని చెప్పుకొచ్చిన రామకృష్ణ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తొలి అసెంబ్లీ సమావేశంలో ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలని తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని కోరనున్నట్లు తెలిపారు. ఇదే ప్రతిపాదనను పక్కనున్న మరో తెలుగు రాష్ట్రం తెలంగాణ నుంచి పంపేలా అక్కడి సీఎం రేవంత్ రెడ్డిని కోరాలని సూచించారు. ఎన్టీఆర్ కు భారతరత్న ఇచ్చేలా రెండు తెలుగు రాష్ట్రాలు తీర్మానాలు చేసి పంపాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కొణతాల వెంకట్రావు, కోట్ని రామకృష్ణ, బోడి వెంకట్రావు, పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం మాజీ నేతలు బుద్ధ కాశీ విశ్వేశ్వరరావు, వేగి వెంకట్రావు, పెంటకోట రాము, కర్రి మల్లేశ్వరరావు, బొడ్డేడ మురళి, కాండ్రేగుల గోపీకృష్ణ, జనసేన నేతలు తాడి రామకృష్ణ, శ్రీరామదాసు గోవింద్, సకల గోవింద్, మల్ల శ్రీను, దూలం గోపి, అప్పికొండ గణేష్, బర్నికాడ రమణబాబు, కాండ్రేగుల శ్రీరామ్, తెలుగు మహిళా రాష్ట్ర కార్యదర్శి కొణతాల రత్నకుమారి, మాజీ జడ్పీటీసీ పోలనాటి అప్పారావు, మాజీ వైస్ ఎంపీపీ సలారి చంద్రావతి, మల్ల గణేష్ గొబ్బూరు పెద్ద సంఖ్యలో టీడీపీ జనసేన నేతలు పాల్గొన్నారు.
అటువంటి జ్ఞాపకం ఉండేటువంటి చిరస్థాయిగా రికార్డులో లిఖింపబడేటువంటి మెజారిటీ ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి వాళ్ళ జీవితాంతం రుణపడి ఉంటారు. మీకు కానీ వారికి కానీ. అటు జనసేన పార్టీ, బీజేపీ పార్టీ అంతా మొదట చెప్పే సింహభాగం తెలుగుదేశం అని చెప్పి మీరంతా పెద్దన్నల భాగం అంతా మీరు. అందువల్ల అది ఎప్పుడు ఆ గౌరవం ఎప్పుడు అప్పుడు ఇప్పుడు కాదు, ఎన్నికలు అయిపోయి కూడా మళ్ళీ చెప్తున్నా ఈ వేదిక మీద. 5 సంవత్సరాలు ఆఖరి రోజు కూడా ఇదే మాట చెప్తాను నేను. అందువల్ల అందులో ఇంకొక రకమైనటువంటి వేరే ఆలోచన లేదు. ఎందువల్లంటే మనందరం కూడా కలవటం వల్లే ఎలక్షన్ అయిపోయాక కార్యకర్తలకి కొంత సన్మానం చేసే కార్యక్రమం చేసినప్పుడు అప్పుడే చెప్పాను, ఈ ఎన్నికల్లో అద్భుతాలు జరిగాయి, అవి ఇప్పుడు చెప్పను, ఎలక్షన్ అయి రిజల్ట్ వచ్చాక మీకే తెలుస్తుంది అని చెప్పాను. ఆ అద్భుతాలు ఇవే అద్భుతాలు. ఎందుకంటే 92% స్ట్రైక్ రేటుతో పొత్తులో ఉన్నటువంటి భాగస్వామి పార్టీలు గెలవడం అన్నది దేశ చరిత్రలోనే ఎక్కడా లేనటువంటి విషయం. ఆ రోజు చెప్పాను, 82% ఓటింగ్ జరిగిందంటే దేశంలో ఎక్కడా లేదు. ఈ అద్భుతాలు రిజల్ట్ వచ్చాక ఇంకా తెలుస్తాయి, ఇంకా వేరే అద్భుతాలు కూడా అని చెప్పాం. ఆ అద్భుతాలు ఇవే. ఇవి పైకి చెప్తే అది నమ్మే పరిస్థితి కూడా ఉండదు ముందైతే. ఇప్పుడు కాబట్టి అందరూ అయ్యో ఇది జరిగింది ఎట్లా జరిగింది అనేసి కళ నిజమా అనే ప్రశ్న వస్తుంది ప్రతి ఒక్కరికి. అటువంటి చరిత్ర, అటువంటి జ్ఞాపిక ప్రజలు మనకి ఇచ్చారు చిరస్థాయి గుండెలో పెట్టుకోమని. అంటే ఇంత అపారమైనటువంటి గౌరవం ప్రజలు ఇచ్చారంటే మనం రుణం తీర్చుకోవాల్సిన విధంగా మనం మరింతగా శ్రమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు రుణం తీర్చుకోవడానికి ప్రజలు అభివృద్ధి చేస్తారని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ప్రజలు అంగీకరించి వారి దక్షతతో, పరిపాలన అనుభవంతో ఈ పాడైపోయినటువంటి, పూర్తిగా భ్రష్టు పట్టినటువంటి, సర్వనాశనమైనటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ప్రగతి బాటలో పెట్టగలిగే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారని ప్రజలు విశ్వసించారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మాట కూడా విశ్వసించారు. ఈ ఎన్నికల ప్రక్రియ మొత్తంలో మొదటి నుంచి నేను చెప్తున్నాం, కర్త కర్మ క్రియ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన పట్టుదలతో ఈ రెండు పార్టీలు కలిపి ఆయన బీజేపీతో పొత్తున్నప్పుడే టీడీపీ మేము పొత్తు పెట్టుకుంటున్నాం, బీజేపీ కూడా కలుస్తుందని ధైర్యంగా చెప్పారు. ఒక జాతీయ పార్టీ గురించి అంత ధైర్యంగా చెప్తే ఆ పార్టీ వాళ్ళే కొంతమంది విస్మయం చెందారు, మా పార్టీ గురించి ఈయనట చెప్తాడని. కానీ మోడీ గారు ఈయన మాటకు అంత గౌరవం ఇచ్చి చాలామందికి అనుమానం ఉన్నా పొత్తులో భాగస్వామి అయ్యారు. ఈ పొత్తు కూటమికి ప్రజల అంగీకారం ఉంది కాబట్టే ఇంత శాతం ఓటింగ్ వచ్చింది. ఇంత శాతం 145 మంది పోటీ చేస్తే 134 పార్లమెంటు అసెంబ్లీ స్థానాలు వచ్చాయంటే అది సామాన్యమైన విషయం కాదు. దేశ చరిత్రలోనే కాదు, ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి చరిత్ర ఎప్పుడు కూడా రాయలేదు. మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో రాస్తున్నాం. ఇటువంటి చరిత్ర మళ్ళీ రాయగలుగుతామనే నమ్మకం అయితే కూడా లేదు. కానీ బట్ ఈ చరిత్ర చిరస్థాయిగా ఉండే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపించాల్సినటువంటి బాధ్యత మన మీద పెరిగింది.
మామూలుగా నెగ్గితే ఆ బాధ్యత ఒకలా ఉంటుంది. ఇంత విశ్వాసంతో అంటే ఇంచుమించుగా ప్రజలు ఒక 10% పక్కకు వెళ్ళా అంతా కూడా మనకు ఓటు వేసి 57% ఓటింగ్ వచ్చిందంటే అది కూడా బహుశా దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీకి 57% ఓటింగ్ వచ్చినటువంటి పరిస్థితి గతంలో ఎక్కడా లేదు. గత ప్రభుత్వం 2019లో 50% ఓటింగ్ వచ్చిందంటే అదే ఎక్కువ అనుకున్నాం. కానీ ఇప్పుడు 57% ఓటింగ్ వచ్చిందంటే ప్రజలు అంత విశ్వాసాన్ని మన మీద పెట్టారు కాబట్టి ఆ విశ్వాసాన్ని మమ్ముపోకుండా ఆ విశ్వాసాన్ని మరింతగా అభివృద్ధి పరుచుకుంటూ మరీ నెక్స్ట్ మళ్ళీ ఎన్నికల్లో ఎంతకంటే అద్భుతమైనటువంటి రికార్డు తీసుకొచ్చే విధంగా కార్యక్రమాలు చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు తూచా తప్పకుండా నెరవేర్చేటువంటి కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. మరి పదవీ స్వీకారం చేసిన వెంటనే అందరూ ఒక సంతకం పెడతారు, కానీ 5 సంతకాలతో 5 హామీలు ఒకేసారి అమలు చేసే ప్రక్రియ చంద్రబాబు నాయుడు గారి ద్వారానే అయింది. అది ఆయన అనుభవం, ఆయన పరిపాలనా దక్షత మొదటి క్షణం నుంచే మొదలైంది. తిరుపతిలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఆ ప్రక్షాళన మొదలైంది. ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టకముందే, ఆయన శాసనసభలోకి అడుగు పెట్టకముందే పరిపాలన తీరు అంతా కూడా మార్పు జరుగుతూ ఉంది. దానికి కావాల్సినటువంటి మార్పు, ప్రక్షాళన అన్నీ కూడా జరుగుతాయి. కాకపోతే మనం చాలా బాధ్యతగా, మీరే కాదు మనందరం కూడా బాధ్యత మనకు పెరిగింది. ప్రజల అవసరాలు తీర్చాల్సిన అవసరం ఉంది కాబట్టి రాజకీయాలకు అతీతంగా మనకు ప్రజలకు సేవ చేయాలి. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీ నాయకులు పక్క పెట్టండి, ఆ దిగువన ఉన్న వాళ్ళు కూడా చాలామంది మనకే వేశారు. లేట్ అంత మెజార్టీ రాదు, కాకపోతే వాళ్ళు పైకి చెప్పకుండా వేశారు. మనం చెప్పి బహిరంగంగా తిరిగాం. వాళ్ళు చెప్తే ఏమవుతుందని భయంతో వాళ్ళు మన పైన పార్టీలు ఎలా అయితే భయపడ్డారో అక్కడ లోపల ఉన్న వాళ్ళు కూడా అదే భయంతో ఉన్నారు కాబట్టే ఇటువంటి మెజార్టీ వచ్చింది. మనకంటే వాళ్ళు ముందు అనుకున్నారు ఈ పార్టీ రాకూడదు, ఈరోజు ప్రతి కూటమి పార్టీ రావాలి, అప్పుడే మాకు గుర్తింపు ఉంటుంది అని కార్యకర్తలు మొదలుకొని నాయకుల వరకు కూడా అదే అనుకున్నారు. ఏమనుకున్నారు, ఈ నియోజకవర్గం పోవాలి, రాష్ట్రంలో పార్టీ రావాలి కానీ ఇక్కడ పోవాలనుకున్నారు. అలాగే 175 నియోజకవర్గంలో అనుకున్నారు కాబట్టే ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. మీరు అడగండి ఎవరినైనా, కింద స్థాయి వాళ్ళు అడగండి, వాళ్ళే చెప్తారు ఓపెన్గా. నేనైతే ఇది 2 సంవత్సరాలు దిగునే చెప్పాను. మనకంటే ముందు ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, ఆ పార్టీలో ఉన్నటువంటి సర్పంచులు, ఆ పార్టీలో ఉన్నటువంటి ఎంపీటీసీలు వాళ్ళే మాకు ఈ ప్రభుత్వం వద్దని అనుకుంటున్నటువంటి పరిస్థితి మాలాంటి వాళ్ళని చాలామంది చెప్పారు.
అయిన వెంటనే మనం అందరం కూడా ఎంతో ఆనందంగా ఆయన ఆహ్వానించి మొట్టమొదట మనం ఆయనకి స్వాగతం పలికాం. అది ఆయన లైఫ్లో ఎప్పుడూ కూడా మర్చిపోలేని విషయం నాకు తెలుసు, ఆయనకు ఆ విషయం జ్ఞాపకం ఉంటుంది. అందరూ కూడా రామకృష్ణ గారి గెలుపు కోసం చాలా కష్టపడ్డాం. ఎందుకంటే అనకాపల్లిలో 5 సంవత్సరాల నుంచి నరకాసురుడు పాలన పోవాలి, ధర్మరాజు పాలన రావాలంటే నిజాయితీకి మారుపేరైన వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన అనకాపల్లి పంపించారు. అటువంటి వ్యక్తి నిజాయితీకి మారుపేరు, ఎక్కడ కూడా మాటలు చేతల మీద, అభివృద్ధి మీద నిజాయితీగా పనిచేసే వ్యక్తి రామకృష్ణ గారు. చాలామంది చాలా రకంగా స్టార్టింగ్లో ఉన్నారు. ఆయన 3 శాఖల మంత్రిగా చేసినప్పుడు కూడా ఏ మచ్చ లేకుండా నిజాయితీగా తక్కువ మాట్లాడి అభివృద్ధి చేశారు ఆయన. అందువల్లే ప్రజలందరూ కూడా పార్టీలు పక్కన పెట్టండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పక్కన పెట్టి స్వచ్ఛందంగా అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ చరిత్ర సృష్టించి మనకెవరికీ తెలియని మెజార్టీ 65,000, సుమారు 65-66 వేల మధ్య మెజార్టీ. ఏ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిందానండి, లేకపోతే పూర్వం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఏ రోజు మనం ఇంత మెజార్టీ చూడలేదు. కేవలం ఈ మెజార్టీ పక్క పక్కన కొద్ది కొద్ది కొద్దిగా ఇంత మెజార్టీ మనకు వచ్చిందంటే కేవలం ఆయన తాలూకా నిబద్ధత, నిజాయితీ, మంచి మనసు, మాట్లాడడం తక్కువ, పనిచేయడం ఎక్కువ. మీకున్న సమస్యలు, ఊరు సమస్యలు అవనండి, పనులు పెండింగ్లు అన్నీ కూడా అవుతాయి. ఇప్పుడు టైము చాలా తక్కువ ఉన్నాయి, ఇంకో 4 ప్రోగ్రాలు ఉన్నాయి ఈవేళ. యాక్చువల్గా ఉదయం 11 గంటలకు మనకు వస్తానని వేగంగా ఫస్ట్ ప్రోగ్రాం అన్నారు. అందులోకి హోమ్ మినిస్టర్ గారు రామకృష్ణ గారిని కలడానికి, ఎంపీ గారిని కలడానికి రావడం జరిగింది. ఆ తర్వాత అక్కడ లేట్ అయింది, ప్రోగ్రాం లేట్లో నడుస్తుంది. దయచేసి మీ సమస్యల మీద మాట్లాడి రోజు ఇంకో రోజు పెట్టుకుందాం.